ఇకపోతే ఇవాళ వార్తలు ఒకసారి చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణ పేపర్లో చూసారు కదా, జాబ్ క్యాలెండర్ కు పిండ ప్రదానం, ఏడాది మాస్కవే ఇంకేమున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఏడాదైనా ఒక్క నోటిఫికేషన్ వేయకపోవడంపై నిరుద్యోగులు రగిలిపోతున్నారు. అశోక్ నగర్ లో జాబ్ క్యాలెండర్ కు పిండ ప్రదానం చేసి నిరసన ఇట్లా తెలిపారు. ఇప్పుడు రరే సార్, అదే రాహుల్ గాంధీ ఇప్పుడు సెక్యూరిటీ లేకుండా ఒర్రి, బట్టలు లేకుండా అడుగుర్రి. ఇగో ఇగో ఈ సమస్య కనబడది సార్కి, ఒకసారి మంచిగా చూపి నీకు. గొడ్డు కారం మాడిన కిచిడీ తింటున్న గురుకుల విద్యార్థులను చూసి మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ నిర్ఘాంతపోయారు. నిజంగా గురుకులాలు ఒకప్పటి గురుకులాలకి ఇప్పటి గురుకులాలకి చాలా తేడా ఉంది. మొన్నటికి మొన్న పురుగులన్నం వస్తుంది అంటారు, కొందరికైతే నీళ్ళే వస్తలేవు. కిలోమీటర్లు కిలోమీటర్లు పోరగాన్లు పాదయాత్రలు చేస్తున్నారు. అవి మర్చిపోతారు. అవన్నీ ఇడిచిపెట్టి అస్సలు అక్కడికి రాని విషయాలను, అస్సలకే సంబంధం లేని విషయాల్ని లైన్ మీదకి తెచ్చి వీటిని సైడ్ ట్రాక్ పట్టిస్తారు.